హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశం. మరి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అంశం, దాని సాధ్యాసాధ్యాల గురించి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. దానికి కొనసాగింపుగా ఈ వీడియోను మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. కొందరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 103వ రాజ్యాంగ సవరణ ద్వారా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు ఇచ్చారు కదా, ఆ విధంగా సవరణ చేస్తే సరిపోతుంది కదా అనే వాదన కూడా తీసుకురావడం జరిగింది. నిజమే, 103వ రాజ్యాంగ సవరణ కూడా సుప్రీంకోర్టు న్యాయ సమీక్షకు లోబడిందే. కేవలం 3:2తో బయటపడింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేంద్ర పాలకులు 2019లో అనుకున్న తక్షణమే చట్టసభల్లో పాస్ చేయించి అమలు చేయడం కూడా జరిగింది. వీరు బీసీల రిజర్వేషన్ల విషయాలు అంత సీరియస్గా తీసుకుంటారా? వీరికి బీసీలపై ఆ చిత్తశుద్ధి ఉందా? 2022లో వచ్చిన జనహిత్ అభియాన్ మరియు All India Backward Classes Federation versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధమని సమర్థించింది. ఈ తీర్పులో కోర్టు స్పష్టం చేసింది ఏమనగా, 50% రిజర్వేషన్ సీలింగ్ అనేది రాజ్యాంగంలోని మూల నిర్మాణ సూత్రంలో భాగం కాదని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు సామాజిక వెనుకబాటుతనం కాకుండా ఆర్థిక వెనుకబాటుతనం ఆధారంగా ఉన్నందున వాటికి ఆర్టికల్ 15 సప్లాను 6, ఆర్టికల్ 16 సప్లాను 6కు 50% పరిమితి వర్తించదని కోర్టు పేర్కొంది. ఈ తీర్పు కొంతమేరకు మనకు ఉపయుక్తమని అందరి అభిప్రాయం. ఇవాళ బీసీల రిజర్వేషన్ల బిల్లులు చట్టాలు ఏది వచ్చినా ముఖ్యంగా మూడు వ్యవస్థలను మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెంబర్ 1, చట్టసభల్లో ఉన్నటువంటి అగ్ర ఆధిపత్య కులాల వైఖరి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అగ్రకులాలకు చెందినవి కాబట్టి డిఎంకే, ఆర్జేడీ, బీఎస్పీ, కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప అన్ని అగ్రకుల పార్టీలు మద్దతు పలికి వారం రోజుల్లో భారతదేశంలో అమలు పరిచేలాగా సహాయ సహకారాలు అందించాయి. అదే విధమైన సహాయ సహకారాలు బీసీల విషయంలో అందిస్తాయంటే అది ఒక అతిశయోక్తి అవుతుంది. గతంలో జనసంఘ్, బీజేపీ ఓబీసీ రిజర్వేషన్ల విషయంలో బీహార్ రాష్ట్రంలో 1979లో కర్పూరి ఠాకూర్ ప్రభుత్వాన్ని, అలాగే 1990లో కేంద్రంలోని విపి సింగ్ ప్రభుత్వానికి తమ మద్దతు ఉపసంహరించుకుని కూలదోచాయి.
అట్లాంటి వారు మనకు సహకరిస్తారంటే నమ్మశక్యంగా లేదు. మొట్టమొదట ఈ బిల్లును 9వ షెడ్యూల్లో పెట్టడానికే బీజేపీకి ఇష్టం లేక రకరకాల కారణాలు చెప్పేసి బిల్లులను పెండింగుల్లో పెట్టింది. అట్లాంటి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఓబీసీల కొరకు ఆర్టికల్ 16 సప్లాన్ 4, ఆర్టికల్ 15 సప్లాన్ 5 సవరిస్తుందనేటువంటి విషయం అసాధ్యమని మనం భావించవచ్చు. ఇకపోతే రెండోది న్యాయ వ్యవస్థ. బీసీల రిజర్వేషన్ విషయంలో న్యాయ వ్యవస్థ చాలాసార్లు కఠినమైనటువంటి నిర్ణయాలు వెల్లడించిన విషయం వాస్తవం. మరి ఆర్టికల్ 16 సప్లాన్ 4 మార్చిన కూడా దాన్ని కొట్టివేయదనేటువంటి గ్యారెంటీ ఏమీ లేదు. ఇకపోతే మూడవది అగ్రకులాల చేతిలోని మీడియా. రిజర్వేషన్ల విషయంలోకి చేస్తే ఓబీసీల రిజర్వేషన్ విషయాన్ని ఇప్పటికే చిలువలు ఒలువలుగా చిత్రీకరించి జనాల్లో ఒక అభద్రత భావాన్ని నెలకొల్పుతున్నాయి. నిజంగా ఆర్టికల్ 16 సప్లాన్ 4, ఆర్టికల్ 15 సప్లాన్ 5 సవరించే సమయం వస్తే ఈ దేశంలో మరో అంతర్యుద్ధం తప్పనిసరిగా జరుగుతుంది. మండల్ వ్యతిరేక ఉద్యమం కంటే ఎక్కువ పెద్ద ఎత్తున ఓసీ వర్గాలు విజృంభిస్తాయి. తద్వారా శాంతి భద్రత సమస్యలు ఉత్పన్నమై ఏ ప్రభుత్వం కూడా ఆ కార్యాచరణ పూనుకోకుండా చేస్తారు. ప్రభుత్వాలు కూడా భయపడతాయి. అందుకే 9వ షెడ్యూల్లో పెట్టడమే శ్రేయస్కరం. ఇది తెలంగాణకు మాత్రమే పరిమితం. ఎందుకంటే తెలంగాణలో బీసీలు అధికంగా ఉన్న ఒక ప్రత్యేక రాష్ట్రం. ఇది తక్షణమే జరిగేటటువంటి పని. దీర్ఘకాలంగా మనం వేచి చూడాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో కొన్ని సంఘాలు మొట్టమొదటి జీవో ద్వారానే ఇది సాధ్యమని చెప్పారు. ఆ జీవోలతో అసాధ్యం అని తేలడంతో ఇప్పుడు వేరే మార్గం లేక మళ్ళీ ఆర్టికల్ 16 సప్లాన్ 4, ఆర్టికల్ 15 సప్లాన్ 5 రాజ్యాంగ సవరణ అనే కొత్త వాదాన్ని ఎత్తుకోవడం కూడా జరిగింది. ఇది అంత సులభంగా అమలయ్యేటటువంటి విధానం కాదు. కొన్ని రాజకీయ పార్టీలు ఆడిస్తున్న నాటకాలు. మళ్ళీ బీసీలు ఈ మాయ మాటల వలలో పడి నోటి దగ్గరకు వచ్చిన ముద్దను కాదన్నట్లు చేయకుండా 9వ షెడ్యూల్ వ్యవహారాన్ని తన్నుకోకుండా ఉద్యమించాలని మనవి చేస్తున్నాం. మరి ఇలాంటి ఎన్నో రిజర్వేషన్లు, హక్కులకు సంబంధించినటువంటి అంశాలను వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.